భాను అయితే త్రిపురమ్మతో ఇలా అంటూ ఉంటుంది, దేవ మిథునాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అన్నది పెద్ద అబద్ధం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలే ఉంటుంది. ఆ మాటలకి త్రిపుర షాక్ అవుతూ ఉంటుంది. అసలు దేవ మిథునాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అనేసరికి భాను అయితే అలా చెప్పేసరికి భాను త్రిపుర వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. భాను మిథున కూడా షాక్ అవుతూ ఉంటుంది. అసలు దేవ మిథునాన్ని పెళ్లి చేసుకోవడం అనుడే పెద్ద అబద్ధం అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనగానే ఒకసారిగా త్రిపుర అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక మిథున కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక ఏంటి భాను ఎంత పని చేసింది అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక భాను చెప్పిన మాటలకి త్రిపుర ఒకసారిగా షాక్ అయ్యి లేచి నిలబడుతూ ఉంటుంది. లేచి నిలబడి ఏంటి నువ్వు మాట్లాడుతుంది అని అంటే, అవును నేను చెప్పింది నిజమే అని అనేసరికి త్రిపుర షాక్ అవుతూ ఉంటుంది. మిథున కూడా షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న శారదా వీళ్ళైతే ఏం చేయాలి ఇప్పుడు, ఇది ఎందుకు ఇలా నిజం చెప్పేసింది అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక ప్రమోదిని వీళ్ళందరూ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు ఏం జరుగుతుందా అని. ఇక త్రిపురమ్మ అయితే నువ్వు చెప్పింది నిజమేనా అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. భాను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక త్రిపురని చూసి మిథున కూడా షాక్ అవుతూ ఉంటుంది.